తనను పట్టించుకోకుండా వెళ్తున్న సాగర్ను చూసి అనూష వెంటనే అతన్ని దగ్గరకు వెళ్ళి అడ్డుగా నుంచోని, నేను నీకోసం వస్తే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు బావా అని అంటూనే అఖిల వైపు చూసి కన్ను కొట్టింది. ఆమె సాగర్ను ఆట పట్టిస్తుందని అర్థం చేసుకున్న అఖిల చిన్నగా నవ్వింది. ఆ మాటకు సాగర్ కూడా ఇబ్బంది పడుతూ, లేదు నాకొంచెం పనుంది అని అన్నాడు. ఎన్ని పనులున్నా నువ్వు పక్కన పెట్టాల్సిందే. అయినా నీకు అంత అర్జెంట్ పనులేముంటాయి, ఎలాగో ఖాళీగానే ఉంటావు కదా అని అంటూనే వెళ్ళి సాగర్ ముందు నుంచొని, నేను హైదరాబాద్కి వచ్చినందుకు కనీసం నాకు ఒక మంచి భోజనం కూడా పెట్టించవా బావా అని గారంగా అడిగింది అనూష. ఆమె ధోరణి చూస్తుంటే తనను వదిలిపెట్టేలా లేకపోవడంతో, సరే నీకేం తినాలనిపిస్తుందో చెప్పు, ఆర్డర్ పెడతాను అని అన్నాడు సాగర్. ఆర్డర్ చేయడం నాకు కూడా తెలుసు అని అంటూనే ఒక క్షణం ఆగి ఏదో గుర్తొచ్చినట్లు అతని వైపు చూసి, ఆర్డర్ చేస్తావా? ఎలా ఆర్డర్ చేస్తావ్? ఈ విషయం శైలజ పిన్నికి తెలిసిందంటే తన డబ్బంతా ఖర్చు పెట్టేస్తున్నందుకు పనిష్మెంట్గా నీతో మరో నాలుగు గిన్నెలు ఎక్కువగా కడిగిస్తుంది అని నవ్వుతూ అంది అనూష. సాగర్ ఆ ఇంటి అల్లుడు అయినప్పటికీ శైలజ అతన్ని ఎలా ట్రీట్ చేస్తుందో అనూషకు బాగా తెలుసు. అందుకే శైలజ పేరు చెప్పి అతన్ని ఏడిపించాలనుకుంది. కాని సాగర్ నవ్వుతూ, దాని గురించి నువ్వు కంగారు పడకు, నువ్వు ఏం తినాలనుకుంటున్నావో చెప్పు, కడుపు నిండా నేను తినిపించగలను అంటూ ఆమె వైపు కాన్ఫిడెంట్గా చూశాడు. ఆ మాటలకు అనూష అతని వైపు కొంచెం అనుమానంగా చూస్తూ, ఏంటి బావా ఈ మధ్య నీకు లాటరీ గాని తగిలిందా ఏంటి? లేదా ఏదైనా జబ్బు చేసి మైండ్ పనిచేయడం మానేసిందా? శైలజ పిన్ని పేరు చెప్పినా కూడా నువ్వు భయపడకుండా మాట్లాడుతున్నావు అని అడిగింది. నువ్విప్పుడు భోజనం తినాలనుకుంటున్నావా లేదా? ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా సీరియస్గా అడిగాడు సాగర్. నాకు నీ భోజనం ఏమీ అక్కర్లేదు, ఆల్రెడీ మేం లంచ్ చేసేశాం. కాబట్టి నువ్వు కంగారు పడకుండా ఇలా వచ్చి మాతో పాటు కాసేపు కూర్చో అంటూ సాగర్ చేతిని పట్టుకొని చనువుగా లాక్కెళ్ళింది అనూష. దాంతో సాగర్ ఇబ్బంది పడుతూనే అఖిల వైపు చూశాడు. అఖిల కూడా కూర్చోమని సైగ చేయడంతో ఇంకేం మాట్లాడలేక అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. ఆ తర్వాత ఆ ముగ్గురు అమ్మాయిలు సెలబ్రిటీల గురించి, కాస్మోటిక్స్, నార్మల్ ప్రొడక్ట్స్, సినిమాలు, క్రికెట్ అంటూ రకరకాల విషయాల గురించి మాట్లాడుతూనే ఉండిపోయారు. కాసేపటి తర్వాత ఇంట్లోనే కూర్చొని బోరుగా ఉంది, మనమందరం కలిసి షాపింగ్కి వెళ్దామా అని అడిగింది అనూష. నాకేం అభ్యంతరం లేదు, కానీ మన సెలబ్రిటీ రజితకి మాత్రం ఇలాంటి షాపింగ్లకు రావాలంటే కుదరకపోవచ్చు. ఆమెను బయట షాపింగ్ మాల్స్లో చూస్తే ఆమె ఫ్యాన్స్ అందరూ చుట్టూ చేరి ఆమెను ఇబ్బంది పెడతారు అని నవ్వుతూ చెప్పింది అఖిల.
ఆ మాట వినగానే అనూష ఆశ్చర్యంగా చూస్తూ, నిజమా? ఇప్పుడు రజిత అంత పెద్ద సెలబ్రిటీనా అంటూ రజిత వైపు షాక్ అవుతున్నట్లుగా చూసింది. ఆ ప్రశ్నకు రజిత కంగారుగా ఏదో చెప్పబోయింది. కాని ఈలోగానే అఖిల మళ్ళీ మాట్లాడుతూ, అవును, రజిత ఈ మధ్య అరిటాకు హోటల్, సుప్రీం విలాస్ రెండింటికి జనరల్ మేనేజర్గా పనిచేస్తుంది. దాంతో సిటీలో ఉన్న చాలామంది రిచ్ కిడ్స్కి టార్గెట్ కూడా అయింది అని అంది. అఖిల మాటలకు రజిత వెంటనే హడావుడిగా, లేదనుషా, నువ్వు అఖిల చెప్పే మాటలు పట్టించుకోవద్దు. నేను కేవలం మా బాస్ కింద వర్క్ చేస్తున్న ఎంప్లాయీని, అంతకుమించి ఏం లేదు అంటూనే భయంగా పక్కనే ఉన్న సాగర్ వైపు చూసింది. కాని సాగర్ వాళ్ళ మాటలు ఏవీ పట్టించుకోనట్లు తన మొబైల్లో ఏదో చూసుకుంటూ ఉండటం చూసి రజిత కొంచెం రిలాక్సింగ్గా ఊపిరి పీల్చుకుంది. అవునా, సరే అయితే మనమిప్పుడు స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళలేం కాబట్టి ఏదైనా క్లబ్కి వెళ్దాం. అక్కడ హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేద్దాం అని అంది అనూష. అనూష ఎక్కువగా బయట గడిపే అమ్మాయి కావడంతో ఆమెకు ఇంట్లో ఉండటం బోరింగ్గా ఉంటుంది. అందుకే ఎలాగైనా సరే అందర్నీ తీసుకొని బయటకు వెళ్ళాలనుకుంటుంది. వెంటనే రజిత కూడా, గుడ్, ఇది పర్ఫెక్ట్గా ఉంది. మా అరిటాకు హోటల్ ఇటీవలే స్వప్నలో గ్రూప్తో కలిసి ఒక మ్యూజికల్ బార్ లాంజ్ ఓపెన్ చేసింది. మనం అక్కడికి వెళ్ళొచ్చు అని ఉత్సాహంగా చెప్పింది. క్లబ్లోకి వెళ్ళడం అంత మంచిది కాదేమో, ముగ్గురు షాపింగ్కే వెళ్ళండి ఫోన్ చూస్తూనే చిన్నగా అన్నాడు సాగర్. ముగ్గురమేంటి బావా, నువ్వు మాతో రావడం లేదా? ఆశ్చర్యంగా అడిగింది అనూష. అవును సాగర్, నువ్వు కూడా మాతో పాటురా. ఇంట్లో ఒక్కడివే ఏం చేస్తావ్? బయటకు వెళ్తే సరదాగా తిరిగినట్లు ఉంటుంది అని అఖిల కూడా చెప్పింది. అవును సార్, మీరు కూడా మాతో పాటు రండి, కొంచెం సరదాగా ఉంటుంది కన్విన్స్ చేస్తున్నట్లుగా అడిగింది రజిత. ఆ ముగ్గురు అమ్మాయిలు ఒకరి తర్వాత ఒకరు అడుగుతూ ఉండడంతో సాగర్ కాదనలేక, సరే మీ అందరూ ఇంతలా అడుగుతున్నారు కాబట్టి వస్తాను అని అన్నాడు. చూస్తుంటే బావగారికి బ్రతిమాలించుకోవడం బాగా అలవాటైనట్లుంది. అన్నింటికీ ఇన్నిసార్లు ఎందుకు అడిగించుకుంటున్నాడు? అఖిల, నువ్వే ఇదంతా బావకు అలవాటు చేశావా అంటూ అఖిల వైపు చూసింది అనూష. ఆ మాటకు అఖిల ఏం సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వింది. ఆ తర్వాత గంట తిరిగేసరికి ఆ ముగ్గురు అమ్మాయిలతో కలిసి షాపింగ్ మాల్లో అడుగుపెట్టాడు సాగర్. వాళ్ళు వెళ్ళేటప్పటికే షాపింగ్ మాల్ మొత్తం సందడిగా ఉంది. ఎదురుగా చాలామంది వ్యక్తులు గుమికూడి ఉన్నారు. దాంతో అనూష అటువైపు చూస్తూ, అక్కడ అందరూ ఎందుకలా గుంపుగా ఉన్నారు అంటూ మరికొంచెం ముందుకు వెళ్ళి చూసింది. అక్కడ అందరి మధ్యలో స్టేజ్పై కనిపించింది సింగర్ అవంతిక. అప్పుడే ఆమె పాట పాడటం పూర్తి చేయడంతో ఆమె కోసం స్టేజ్ చుట్టూ జనం చేరి ఫొటోస్ తీసుకోవడం కోసం ఎగబడుతూ ఉన్నారు. ఆమెను చూడగానే అనూష కూడా ఎగ్జైట్ అవుతూ, వావ్! ఆమె సింగర్ అవంతిక కదా, మన టాలీవుడ్ సెలబ్రిటీ సింగర్ అని అంది. అవును, ఆమె కూడా ఈ మధ్యనే స్వప్నలో గ్రూప్తో అగ్రిమెంట్ కుదుర్చుకుందని విన్నాను. ఈ మధ్యకాలంలో చాలా చారిటీ షోస్ కూడా చేస్తుంది అని చెప్పింది రజిత. గ్రేట్! నాకు ఆ సింగర్ అంటే చాలా ఇష్టం. మనం కూడా త్వరగా వెళ్ళి ఆమెతో ఒక పిక్ తీసుకుందామా అని అంటూనే ఆ గుంపు వైపు కదిలింది అనూష. ఆ జనాలందరి మధ్యలో నుంచి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించడంతో ఒక్కసారిగా తోపులాట జరిగింది. దాంతో అనూష అనుకోకుండా పక్కనే ఉన్న డెకరేటివ్ ఐటమ్స్కి తగిలింది. దాంతో ఆ ఐటమ్స్ అన్నీ కింద పడిపోయాయి. అది చూసి అక్కడే ఉన్న సెక్యూరిటీ పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వచ్చి, హలో మేడం, మీ వల్ల డెకరేషన్ మొత్తం పాడైపోయింది, దీనికి మీరు పే చేయాల్సి ఉంటుంది అని అన్నారు. అది చూసిన సాగర్ వెంటనే ఏదో అనాలనుకున్నాడు. కానీ అంతలోనే రజిత ముందుకు వచ్చి, హలో మిస్టర్, ఎందుకలా అరుస్తున్నారు? ఆమె కావాలని ఇదంతా చేయలేదు. పక్కన తోపులాట జరుగుతుంది, కనిపించడం లేదా అని గట్టిగా అడిగింది. దాంతో వాళ్ళలో ఒక బాడీగార్డ్, మేడం, మీరు మాపై ఎందుకు కోప్పడుతున్నారు? ఆమె డెకరేషన్ మొత్తం పాడు చేసింది, మేము అడగకుండా ఎలా ఉంటాం? అయినా మీరు ఇలా ఆర్గ్యూ చేస్తే ఇక్కడి నుంచి బయటకు పంపించాల్సి ఉంటుంది అని సమాధానం చెప్పాడు. అవునా, మమ్మల్ని బయటికి పంపిస్తారా? ఎలా పంపిస్తారో నేను కూడా చూస్తాను. మీకు ధైర్యం ఉంటే చేయండి అంటూ నడుం మీద రెండు చేతులు వేసుకొని ఆ బాడీగార్డ్స్కి ఎదురుగా నుంచొని వాళ్ళ వైపు సూటిగా చూసింది రజిత. ఇంతలో హఠాత్తుగా దూరంలో నుంచి, హలో రజిత గారు, మీరిక్కడేం చేస్తున్నారు అంటూ ఒక గొంతు వినిపించింది. దాంతో వాళ్ళంతా అటువైపు తల తిప్పి చూశారు. అటువైపు నుండి నవ్వుతూ వస్తూ కనిపించాడు music concert manager Dheeraj. Rajitha అతన్ని గుర్తుపట్టకపోవడంతో I'm sorry, మీరు అంటూ ప్రశ్నార్థకంగా అతని వైపు చూసింది. మీరు నన్ను గుర్తుపట్టలేదా మేడం? నేను ధీరజ్, సుప్రీం విల్లా సారిటాక్ హోటల్ ఓపెనింగ్ ఈవెంట్లో మ్యూజిక్ కాన్సర్ట్ కండక్ట్ చేశాను అని ఉత్సాహంగా గుర్తు చేశాడు. ప్రస్తుతం అవంతిక స్వప్నలో గ్రూప్తో అగ్రిమెంట్ కుదుర్చుకోవడం వల్ల ఈరోజు మాల్లో జరుగుతున్న ఆమె ఈవెంట్ మొత్తాన్ని దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత ధీరజ్పై పడింది. దాంతో ఆ రోజు అతను కూడా మాల్కి రావాల్సి వచ్చింది. అతను చెప్పింది విన్న తర్వాత రజిత వెంటనే తన కణతపై చేయి పెట్టుకొని, హో అవును కదా, సారీ మేనేజర్ ధీరజ్, గుర్తుపట్టలేకపోయాను, that's all with my bad memory అని గిల్టీగా చెప్పింది. ఇంతలో అదంతా చూసిన అనూష వెంటనే రజితను చేయి పట్టి దగ్గరకు లాగి, రజిత, మనం కూడా అవంతికతో ఒక ఫోటో దిగుదాం. అతను హెల్ప్ చేస్తాడేమో అడుగు. నేను అవంతికకు పెద్ద ఫ్యాన్ని అని రిక్వెస్టింగ్గా అడిగింది. అది చూసి సాగర్ చిన్నగా నవ్వుకున్నాడు. అవంతిక ఇప్పుడు తన గ్రూప్తోనే టైఅప్ అయిన ఆర్టిస్ట్ కాబట్టి ఆమెతో ఫోటో తీసుకోవడం అతనికి పెద్ద విషయం కాదు. అయినా తనకేమీ సంబంధం లేనట్లే మౌనంగా నుంచున్నాడు. అనుష ఆత్రం చూసి రజిత సరే అని తల ఊపి, మేనేజర్ ధీరజ్, నా ఫ్రెండ్ ఆమెతో పిక్ తీసుకోవాలనుకుంటుంది, మీరీ విషయంలో హెల్ప్ చేయగలరా అని అడిగింది. జనరల్ మేనేజర్ రజిత గారు అడిగితే మేం కాదనగలమా? తప్పకుండా హెల్ప్ చేయాల్సిందే అని నవ్వుతూ చెప్పి పక్కనే ఉన్న బాడీ గార్డ్స్ వైపు చూసి, మీకు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదా? మరోసారి ఇలా ఎవరితోనైనా గొడవ పడుతున్నట్లు చూస్తే మీపై నేను డైరెక్ట్గా కంప్లైంట్ చేస్తాను. ముందిక్కడి నుంచి వెళ్ళండి అని వాళ్ళను గద్దించాడు ధీరజ్. ధీరజ్ ఆ మాల్ ఓనర్కి బెస్ట్ ఫ్రెండ్ అని వాళ్లకు తెలుసు. అందుకే అతనికి భయపడుతూ వెంటనే తలదించుకొని సారీ సార్ అని చెప్పి అక్కడి నుంచి హడావుడిగా వెళ్ళిపోయారు. ఇంతలో సింగర్ అవంతిక కూడా అక్కడున్న వాళ్ళందర్నీ తప్పించుకొని కన్సర్ట్ జరిగిన స్టేజ్ వెనక్కి వెళ్ళింది. అప్పుడు ధీరజ్ వాళ్లతో, మీరు నాతో రండి అని అన్నాడు. దాంతో వాళ్ళంతా అతన్ని ఫాలో అవుతూ ముందుకు వెళ్లారు. ప్రస్తుతం అరిటాక్ హోటల్ హైదరాబాద్ నగరంలో మాత్రమే కాకుండా స్టేట్లోని ముఖ్య నగరాల్లో కూడా తన బ్రాంచ్ను ఓపెన్ చేస్తుంది. దాంతో ఆ హోటల్ జనరల్ మేనేజర్గా రజిత అందరికీ బాగా తెలుసు. అలాగే ఆమెతో మంచి రిలేషన్ ఏర్పరచుకుంటే అది ఫ్యూచర్లో తనకు కూడా బాగా ఉపయోగపడుతుందని అనుకున్నాడు ధీరజ్. ఆమె అడిగిన వెంటనే కాదనకుండా అవంతికను మీట్ అవడానికి తీసుకెళ్లాడు. అలాగే అవంతిక కూడా ఆ కన్సర్ట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండడంతో తాను చెబితే అవంతిక కాదనదని అనుకున్న ధీరజ్ అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకున్నాడు. దీనివల్ల రజిత మనసులో అతనిపై మంచి ఇంప్రెషన్ ఉంటుందని అతను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. రెండు నిమిషాల్లోనే వాళ్ళంతా అవంతిక దగ్గరకు వెళ్లారు. హలో మిస్ అవంతిక, వీళ్ళు నా ఫ్రెండ్స్, మీతో పిక్ తీసుకోవాలనుకుంటున్నారు, ఎక్కువ టైం తీసుకోరు అని రిక్వెస్టింగ్గా నవ్వుతూ అడిగాడు ధీరజ్. సారీ మిస్టర్ ధీరజ్, నేనిక్కడికి కేవలం కన్సర్ట్ చేయడానికి వచ్చాను. ఫ్యాన్స్ని కలుస్తూ వాళ్ళకి ఫోటోలు ఇవ్వడానికి కాదు. ఇదంతా కుదరదు, దయచేసి వాళ్ళను ఇక్కడి నుండి తీసుకెళ్ళండి అంటూ ధీరజ్ రిక్వెస్ట్ను రిజెక్ట్ చేసింది అవంతిక. ఆ మాట వినగానే అనుష ముఖం మారిపోయింది. అఖిలకు కూడా ఇబ్బందిగా అనిపించింది. Miss Avantika, it's a matter of one photo so అంటూ అతను మాట్లాడుతూ ఉండగానే అవంతిక వెంటనే తన చేతిని పైకెత్తి, I'm clear about this. నేను చెప్పాల్సింది ఆల్రెడీ చెప్పేశాను. దయచేసి మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అనవసరంగా నా టైం వేస్ట్ చేయొద్దు అని యాటిట్యూడ్గా సమాధానం చెప్పింది. అవంతిక నుంచి అంత స్ట్రాంగ్ రియాక్షన్ రావడంతో ధీరజ్కి ఏం చేయాలో తోచలేదు. దాంతో వెంటనే రజిత వైపు తిరిగి, సారీ మేడం, మనం వెళ్దాం అంటూ అక్కడి నుంచి వెనుతిరిగాడు. ఇంతలో హఠాత్తుగా, నీ టైం నీ వాల్యూస్ కన్నా విలువైందని నువ్వనుకుంటున్నావా అంటూ సాగర్ గొంతు వినిపించింది. దాంతో అక్కడున్న వాళ్ళందరి దృష్టి ఒక్కసారిగా అతని వైపు తిరిగింది. అవంతిక కూడా అతని వైపు చూసి ముఖం చిరాగ్గా పెడుతూ, ఇంతకీ ఎవరు నువ్వు? ఒకవేళ నా పర్ఫార్మెన్స్ చూడాలనుకుంటే స్టేజ్ ముందుకు వెళ్ళి ఆడియన్స్లో కూర్చో, లేదంటే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నన్ను ఇరిటేట్ చేయకు, ఇంకా ఎక్కువ చేస్తే మాల్ నుండి గెంటేపిస్తాను అని అసహనంగా అంది. How rude అంటూ రజిత కోపంగా ఆమె వైపు చూసి కల్లెర్ర చేసింది. తన ఎదురుగానే తన బాస్ని ఆమె కించపరుస్తూ మాట్లాడడం చూసి రజిత తట్టుకోలేకపోయింది. మేనేజర్ ధీరజ్, ప్లీజ్ ముందు వీళ్లను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి. I don't want to see their faces అని సీరియస్గా చెప్పింది అవంతిక. ఆ మాటలకు ధీరజ్ ఏం చెప్పలేక అయోమయంగా నిలబడిపోయాడు. పరిస్థితి అంతా దారుణంగా ఉంటుందని అతను ఊహించలేదు. ఒకవైపు సెలబ్రిటీ అవంతిక, మరోవైపు రజిత. ఇద్దరిలో ఎవరికి సపోర్ట్ చేయాలో ఎవరికి సహాయం చేయాలో అతనికి అర్థం కాలేదు. మా ఫ్యామిలీ మెంబర్స్ కేవలం మీతో ఫోటో దిగాలని సరదా పడ్డారు. అందుకే ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. కానీ మీరు ఇలా అంటారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా మీరు చారిటీ షోస్ చేస్తున్నారు కదా, అంటే సామాన్యుని గురించి ఆలోచించాలని మీకు తెలిసే ఉంటుంది. అలాంటప్పుడు మీకోసం ఇంత దూరం వచ్చిన వాళ్లతో ఒక ఫోటో దిగితే ఏమవుతుంది? ఈసారి మరీ కొంచెం కటువుగా అడిగాడు సాగర్. అతని నోటి నుండి ఆ మాటలు అనగానే చుట్టూ ఉన్నవాళ్లంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎవరితను? సెలబ్రిటీ అవంతికతోనే ఇలా మాట్లాడుతున్నాడు? త్వరగా అతను ఇక్కడ్నుంచి వెళ్ళిపోవడం మంచిది. లేదంటే అవంతికకు కోపం వస్తుంది. ఆ తర్వాత ఆమె అతన్ని ఇక్కడి నుంచి గెంటేయిస్తుంది. నిజమే, చూస్తుంటే ఇతనికి కొంచెం పొగరుగా కూడా ఉన్నట్లుంది అంటూ అందరూ తలో రకంగా మాట్లాడ్డం మొదలుపెట్టారు. మరోవైపు సాగర్ మాటలు విన్న అవంతిక కూడా తన పిడికిలి బిగించి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ లోలోపలే ఉడికిపోతుంది. దాంతో ఆమె ధీరజ్ వైపు తిరిగి, మేనేజర్ ధీరజ్, ఇక్కడ జరుగుతున్న దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇస్తే బాగుంటుంది అని పళ్ళు కొరుకుతూ చెప్పింది. మాటలతోనే తనను ఇబ్బంది పెట్టిన సాగర్ను అవంతిక ఏం చేయబోతుంది? మాల్లో అందరి ముందు సాగర్ తన పవర్ చూపించబోతున్నాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.